హాయ్ అండి, welcome to SD channel. SD ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఆకుకూరల్ని హార్వెస్ట్ చేసుకుని మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ మొక్కలకి ఇచ్చేద్దాము. పొన్నగంటి కూరని హార్వెస్ట్ చేసుకుందాము. కుండి నిండుగా వచ్చిందండి, కట్ చేసుకుందాము. మొత్తం కట్ చేస్తున్నానండి. మనం కట్ చేసుకుంటా ఉంటే బాగా పెరుగుతుంది. ఇది ఫస్ట్ టైం అండి కోస్తుంది పొన్నగంటి కూర. పొన్నగంటి కూర తోటకూర కలిపి కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. పొన్నగంటి పప్పు కూడా బాగుంటుంది. అంతా కోసేస్తున్నాను, మళ్ళీ బాగా వస్తుందండి మనకి. ఇవాళ ఈ కర్రీనండి మా ఇంట్లో, పొన్నగంటి కర్రీ. ఇందులో బెండ మొక్కలు వచ్చాయండి, రెండు వచ్చాయి. ఉంచేసాను, అలాగే ఎలా వస్తాయో చూద్దాము. చాలా వచ్చిందండి పొన్నగంటి కూర. తోటకూర కూడా హార్వెస్ట్ చేసుకుందాము.
తోటకూర కట్ చేస్తున్నాను. ఇది పెరుగు తోటకూర అండి, అందుకని చిన్నగా ఉన్నాయి మొక్కలు. ఈరోజు తోటకూర పొన్నగంటి కూర కలిపి కర్రీ చేస్తానండి, చాలా బాగుంటుంది. తోటకూర, పొన్నగంటి కూర, టమోటోలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి కర్రీ చేస్తే చాలా బాగుంటుందండి. ఈ రెండు కలిపి ఈ టబ్లో కూడా కొంచెం ఉంది, కట్ చేస్తున్నాను. ఇది పెరుగు తోటకూర అండి, ఇది కొయ్య తోటకూర. చాలా డిఫరెన్స్ ఉందండి ఆకులు. పెరుగు తోటకూర మొన్న కోసానండి, అందుకని కొంచెమే ఉంది. ఇది కొయ్య తోటకూర. ఇందులో తులసి మొక్క వచ్చిందండి తోటకూరలో. బెండగోడు ఉంది ఒకటి. చూద్దాము ఇవన్నీ ఎలా వస్తాయో. ఇక్కడ బెండ ఉందండి, ఈ టబ్బులో కూడా గోంగూర మొక్క ఉంది, చాలా హైట్గా పెరిగింది గోంగూర. పొన్నగంటి కూర, తోటకూర హార్వెస్ట్ చేయటం అయిపోయిందండి. ఇప్పుడు మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ మొక్కలకి ఇచ్చేద్దాము. ఇందులో చాలా రకాలు ఉన్నాయండి. బీట్రూట్ ఉంది, క్యారెట్ ఉంది, బియ్యం కడిగిన నీళ్లు, పప్పు కడిగిన నీళ్లు ఉన్నాయి, మిగిలిపోయిన ఇడ్లీ ఉంది, పల్లీ చట్నీ ఉంది, చాలా రకాలు ఉన్నాయండి. మిగిలిపోయినవన్నీ వేసేసాను ఇందులో. 3 రోజులు పులవ పెట్టాను.
బీట్రూట్ ముక్కలు, క్యారెట్ ముక్కలు కూడా బాగా నానిపోయినాయండి మెత్తగా. చూడండి ఎలా మెత్తగా అయిపోయాయో. కర్బూజా కూడా ఉందండి ఇందులో. విత్తనాలు కనిపిస్తున్నాయా మీకు? కర్బూజా కూడా మిగిలిపోయింది, ఇందులో వేసేసాము. చాలా రకాలు ఉన్నాయండి ఈ లిక్విడ్లో. ఈ లిక్విడ్ మొక్కలకి ఇచ్చేద్దాము డైల్యూట్ చేసి. ఈ లిక్విడ్ని బకెట్లో పోస్తున్నాను. వాటర్ పోస్తున్నాను. మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ తయారైపోయిందండి మొక్కలకి. అన్ని రకాలు ఉన్నాయండి ఇందులో. మిగిలిపోయిన వేస్ట్ అంతా ఉంది. ఇవి మొక్కలకి చాలా బలం అండి ఈ లిక్విడ్. మొక్కలు గ్రీన్గా హెల్దీగా ఉంటాయి, బలంగా పెరుగుతాయి. పూత పిందె బాగా వస్తుందండి, పండ్లు కూడా బాగా వస్తాయి. మొక్కలు కూడా హెల్దీగా పెరుగుతాయి, గ్రీన్గా ఉంటాయి, పచ్చగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఈ లిక్విడ్ని మొక్కలకి ఇచ్చేద్దాము. ఇక్కడ మునగ మొక్కలు 3 ఉన్నాయండి. మునగ మొక్కలు చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయో. అప్పుడప్పుడు లిక్విడ్స్ ఇస్తూ ఉండాలండి. కిచెన్ కంపోస్ట్ కూడా ఇవ్వాలి, అప్పుడేనండి గ్రీన్గా హెల్దీగా ఉంటాయి మొక్కలు. 3 మొక్కలు కూడా చాలా పచ్చగా హెల్దీగా ఉన్నాయండి. ఇప్పుడు మునగ మొక్కలకి లిక్విడ్ ఇస్తున్నాను. కొంచెం కొంచెమే ఇస్తున్నానండి. ఇక్కడ మల్లె, విరజాజి, కాగితం పూలు మొక్కలు ఉన్నాయండి. ఈ మొక్కలకి ఇస్తాను ఇప్పుడు లిక్విడ్. మల్లె మొక్క చూడండి ఎంత హెల్దీగా ఉందో. మొగ్గలు చూడండి ఎట్లా వచ్చాయో. ప్రతి కొమ్మకి ఉన్నాయి మొగ్గలు. లిక్విడ్ ఇస్తున్నానండి. విరజాజికి కూడా ఇస్తున్నాను.
కాగితం పూల మొక్కకి ఇస్తున్నాను. చూడండి మొక్క ఎలా ఉందో, పచ్చగా ఉంది కాగితం పూల మొక్క కూడా. దానిమ్మ మొక్కలు 2 ఉన్నాయండి ఇక్కడ, వీటికి కూడా ఇస్తున్నాను లిక్విడ్. రెండు మొక్కలు చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయో దానిమ్మ మొక్కలు. జామ మొక్కకి ఇగులు వస్తున్నాయండి కింద కూడా, చూడండి ఎలా వస్తున్నాయో. జామ మొక్కకు కూడా లిక్విడ్ ఇస్తున్నాను. నిమ్మ మొక్కకి ఇస్తున్నాను లిక్విడ్, డబ్బాలు కూడా పోస్తున్నాను. అరటి మొక్కలో గోంగూర మొక్కలు పెట్టానండి, 2-3 పెట్టాను. చూడండి టబ్బు మొత్తం గోంగూరే, ఎంత హైట్గా పెరిగిందో. గోంగూర కూడా చాలా హెల్దీగా ఉందండి. గోంగూరకు కూడా లిక్విడ్ ఇస్తున్నాను. కరివేపాకు మొక్కకి లిక్విడ్ ఇస్తున్నాను. ఈ టబ్బులో 3 పాదులు ఉన్నాయండి, బీర, కాకర, పొట్ల. ఈ మూడింటికి కూడా లిక్విడ్ ఇస్తున్నాను. ఇక్కడ 2 టబ్బుల్లో ఉందండి గోంగూర. ఈ గోంగూర కూడా చాలా హెల్దీగా ఉంది. లిక్విడ్ ఇస్తున్నాను రెండిటికి. ఇంకొంచెం ఇస్తున్నాను. ఇవి బెండ మొక్కలండి, పూత వచ్చింది. ఈ మొక్కకి పూత వచ్చిందండి, కాయలు కూడా వచ్చాయి. ఈ రెండింటికి ఇద్దాము లిక్విడ్.
ఈ లిక్విడ్ ఇస్తే పూత పిందెలు బాగా వస్తాయండి. మందారం చూడండి ఎన్ని మొగ్గలు. ఇక్కడ కూడా ఉన్నాయండి. ఎన్ని మొగ్గలు వచ్చాయో, మొక్క నిండా మొగ్గలేనండి. లిక్విడ్ ఇస్తున్నాను. ఈ లిక్విడ్ ఇస్తే బాగా పూస్తాయండి పూలు. హెల్దీ లిక్విడ్ అండి ఇది. చామంతికి కూడా ఇద్దాము లిక్విడ్. చూడండి చామంతి కలర్ఫుల్గా ఉంది. పూలు చూడండి ఎంత బాగున్నాయో, మొక్క నిండా మొగ్గలే. ఈ చామంతికి కూడా ఇస్తున్నాను లిక్విడ్. ఇలా లిక్విడ్స్ ఇస్తూ ఉంటేనేనండి మనకి పూలు కానీ కాయలు కానీ ఏవైనా వస్తాయి బాగా. స్పైడర్ లిల్లీ అండి, స్పైడర్ లిల్లీకి ఇస్తున్నాను లిక్విడ్. ఇందులో రోహియో ప్లాంట్ ఉంది, తులసి ప్లాంట్ ఉంది, 3 మొక్కలు ఉన్నాయండి ఇందులో. లిక్విడ్ ఇస్తున్నాను. మిల్లీ ప్లాంట్ కూడా ఇస్తున్నానండి లిక్విడ్. భలే పోస్తుంది ఈ మొక్క. డిసెంబరాలకి ఇస్తున్నాను లిక్విడ్. ఎడేనియంకి ఇస్తున్నాను లిక్విడ్. ఈ మొక్క తెగ పూస్తుందండి పూలు. రెడ్ మిల్లీ అండి, ఈ మొక్కకు కూడా ఇస్తున్నాను. చూడండి గుత్తులు గుత్తులుగా పూస్తుంది. ఎడేనియం మొక్క అండి. ఈ కలర్ చాలా బాగుంటుంది, ఈ పువ్వు కలరు. ఈ మొక్కకు కూడా ఇస్తున్నాను. పొగడబంతి అండి. చూడండి మొక్క చిన్నది కానీ మొక్క నిండా పూలే. ఎంత హెల్దీగా ఉందో ప్లాంట్. మనం లిక్విడ్స్ ఇస్తూ ఉంటే ఇలా వస్తాయండి పూలు. ఈ మొక్క కూడా ఇస్తున్నాను లిక్విడ్.